Hi friends, welcome to Gunti Nagaraju YouTube channel. ఈరోజు వచ్చేసి
ఏమైంది? గొంతు బొంగురు పోయింది.
గొంతు వంగురు పోయిందిలే కానీ అటు ఇటు నిమజ్జనాలు చేసి చేసి దేవుడు అమ్మవారి అన్ని. ఈ రోజు వచ్చేసి మేము నిన్నైతే కొత్త వస్తువు అయితే ఒకటి తీసుకొచ్చాము. దాంతోపాటు చాలా తెచ్చాము. ఎందుకంటే ఏది తెచ్చినా మీకు చూపించడం మాకు అలవాటు.
అవును,
ఎందుకంటే ఇప్పుడు కొంతమందికి వచ్చేసి కూడా యూట్యూబ్లో ఎందుకు ఈ వీడియోలు రాలేదని అడుగుతున్నారు అందరూ. కాకపోతే మేము యూట్యూబ్లో చేయలేకపోతున్నాం, వ్యవసాయం వల్ల కూడా కాదు, వేరే యాప్లో ఎక్కువ చేస్తున్నాం అనమాట.
ఎందుకు? ఫేస్బుక్లో కొద్దిగా చేస్తాను, యూట్యూబ్లో కూడా చేస్తాను, తక్కువ.
యూట్యూబ్లో తక్కువ చేస్తున్నాం, టైం ఉండట్లేదు. ఫేస్బుక్లో ఎక్కువ ఫొటోస్ కానీ రీల్స్ కానీ ఎక్కువ ఫేస్బుక్లోనే చేస్తున్నాం. దాన్ని బట్టి వచ్చేసి మేమైతే నాకు పెళ్ళాక మా ఆయన ఇచ్చిన గిఫ్ట్ అనమాట. అంటే కొన్ని కొన్ని చాలా గిఫ్ట్స్ ఇచ్చిండు, కాకపోతే నాకు ఎక్కువ యూజ్ అయ్యేది అనమాట ఇది. దానికి ఇప్పుడు నేను ఏదో వద్దని చెప్పాను, ఆయనే కావాలని తెచ్చిండు. ఇది వచ్చేసి వాషింగ్ మిషన్. ఇది వచ్చేసి 9 కేజీలు అనమాట. కంపెనీ వచ్చేసి ఎల్జీ. కాస్ట్ వచ్చేసి 35,000. ఎందుకంటే మేము ఎక్కువ ఫ్యామిలీ కాబట్టి మాకు ఎక్కువ ఉంటుంది కాబట్టి టైం సరిపోవట్లేదు, బట్టలు ఉతకడం కూడా టైం కలవట్లేదు. అందుకే చిన్నది అయితే మళ్ళీ ఎక్కువ ప్రాబ్లం చేసి పెద్దదే తీసుకొచ్చినాం.
ఫ్రెండ్స్
మాకంటే ఇంక పెద్దదే తెచ్చుకున్న కూడా ఉంటారు.
ఇంకో రెండు వస్తువులు కూడా చూపిస్తాను ఏమేమి కొన్నామో. ఇక పక్కకు పెడితే ఒక్క నిమిషం ఆకలి నేను మాడతాను. 18 సంవత్సరాల నుంచి పెళ్ళి, మాకు 18 సంవత్సరాలు అయింది కదా. 18 సంవత్సరాల నుంచి మా ఆమె నా బట్టలు ఉతుకుతా ఉంది, ఉతుకుతా ఉంది, ఉతుకుతా ఉంది. అది బండ ఆగపడుతుందిలే, ఆ బండకేసి పోతా ఉంది. పాపం ఇప్పటికి కూడా కళ వద్దన్నది, తెమ్మొద్దు.
అంటే నేను ఇంకొంచెం 2 years 5 years అయ్యాక తెచ్చుకుందాం అనుకున్నాను.
కానీ నా బలవంతం మీద బజాజ్ కార్డు మీద సరే డబ్బులు ఉన్నా లేకపోయినా కార్డు తీసుకొని పోయి ఒక కొన్ని కొన్ని వస్తువులు తీసుకొచ్చి
ఈ తీరిన రోజు హ్యాపీ కాదు, తీరిన రోజు మన వస్తువు అయింది.
తీరిన రోజు కాదు అయితే మళ్ళీ ఇంకో రెండు వస్తువులు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, చూపిస్తాను మొత్తం. ఇది వాషింగ్ మిషన్ ఫ్రెండ్స్. దీని గురించి మాకు పూర్తిగా తెలియదు, అందరూ అంటంటే వెంటనే. కానీ దీనికి సంబంధించి మంచి మంచి కంపెనీలు ఉన్నాయి ఫ్రెండ్స్. దీంట్లో ఐఎఫ్బి ఉంది, శాంసంగ్ ఉంది, బొత్స బొడకాకరకాయ ఇంకేదో ఉంది, దానికి బోష్ ఉంది, అదొకటి ఉంది.
ఎల్జీ
దాని తర్వాత ఇంకా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. నా మాట అయితే ఏమనుకోకండి, చాలా ఉన్నాయి ఇంకా. అయితే మరి దీంట్లో మా బడ్జెట్లో మాకు అనిపించింది ఫ్రెండ్స్, ఇది ఎల్జీ తెచ్చాను 35,000. ఇది 9 కేజీలు. ఎలా ఉంటుందో కామెంట్ చేయండి. దీని తర్వాత ఇది తేంగానే సుఖం కాదు ఫ్రెండ్స్. ఇది తేవాలంటే ఇల్లు కట్టంగానే, మా ఇల్లు కట్టినప్పుడు వాషింగ్ మిషన్కి సంబంధించి ఇక్కడ పంపు పెట్టలేదు.
రెండే పెట్టించాము.
తర్వాత దీనికి అవుట్ గోయింగ్ ఇన్కమింగ్ రెండు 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 ఉంటాయట నీళ్ళు. మరి అంటే వెంటనే వాడు అవుట్ గోయింగ్ ఉంటుందంట, ఇన్కమింగ్ ఉంటుందంట. ఇక నిన్న 2000 పెట్టి ఒక మెకానిక్ని తీసుకొచ్చి ట్యాంకర్ నుంచి ఆగు, ట్యాంక్ నుంచి ఆగవే చెప్తా, ట్యాంక్ నుంచి పైపు ద్వారా ఎట్టొచ్చి ఏడిచ్చాను.
ట్యాంక్ నుంచి కలెక్షన్ ఇచ్చామన్నమాట. ఇక్కడ
దీని తర్వాత ఇక్కడ వేస్ట్ వాటర్ వచ్చేసి ఇది అప్పుడప్పుడు పెట్టాము ఇక్కడ, ఇది దీనికి ఇచ్చాము అన్నమాట. అంటే ఇది ఇచ్చాను అనుకున్నాము. దాని తర్వాత మళ్ళీ దీనికి కరెంట్ లేదు, ఇక్కడ కరెంట్ లేకపోతే అక్కడ నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను. ఇక్కడ వీటికే 2000 అయినాయి ఫ్రెండ్స్. బయట ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా చూపిస్తాను, అది కూడా చూపిస్తాను. వీటికి 2000 అయినాయి ఫ్రెండ్స్ మొత్తం. మెకానిక్ అయితే ఉంది, వాటికైతే వీటికైతే ఉంది. ఇది వాషింగ్ మిషన్ వ్యవహారం. మరి ఈ వాషింగ్ మిషన్ ఎలా ఉంటుందో ఓపెన్ చేసి చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. మెకానిక్ కోసం వెయిటింగ్, మెకానిక్ వస్తాను అన్నాడు. ఈ లోపల మేము ఏం తెచ్చినా చూపిద్దామని ఆగాను. నెక్స్ట్ వీడియో వచ్చేసి ఓపెనింగ్ వీడియో ఉంటుంది. మా తల తల మెరిసిపోవాలన్నమాట.
దేనికి ఏమనుకో
నెక్స్ట్ ఇంకేం తెచ్చాను చూపిద్దురా.
నేను మర్చిపోను.
ఇది పాపం 18 సంవత్సరాల కృషి. ఇంట్లోకి వచ్చినాం కదా. ఇకపోతే ఇక్కడ మాకు గోడ టీవీ ఫ్రెండ్స్, ఇది గోడ టీవీ. మా ఇల్లు కట్టి కూడా 5 సంవత్సరాలు 4 సంవత్సరాలు అయింది. మా పెళ్ళి కాకముందు, అదే పెళ్ళి అయినాక మేము వ్యవసాయం చేస్తుంటే మా పంట పాడైపోతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు డబ్బులు ఇచ్చింది పంట పాడైనందుకు. డబ్బులు ఇస్తే ఆ డబ్బులు పెట్టి అప్పుడు మాది బ్లాక్ అండ్ వైట్ టీవీ, దాని తర్వాత కలర్ టీవీ తెచ్చుకున్నాం. ఈ టీవీ ఇప్పటికి కూడా పాడు కాల, ఒక్కసారి కూడా రిపేర్ రాలే. స్క్రూ డ్రైవర్ పెట్టినా కూడా బాగా చెప్పారా. అప్పటి ఇప్పుడు కూడా నడుతూనే ఉంది, ఇప్పుడు కూడా నడుతూనే ఉంది. ఇగో నిన్న దాకా ఇదే. కానీ ఈ ప్రతి ఒక్కరు వచ్చి టీవీ లేదా టీవీ లేదా అంటే సరే జనం కోసం కాదనుకోండి, కాకపోతే మాకు కూడా ఈ అమ్మ జీవితం ఇన్ని సంవత్సరాలు వచ్చిన తర్వాత గోడ టీవీ ఎక్స్పీరియన్స్ లేదు అని అనుకున్నాం. ఎందుకంటే ఈ టీవీలలో యూట్యూబు, ఫ్లిప్కార్ట్, దాని పేరు ఏంది, ఆహా ఓహో ఈహీలు ఉన్నాయి కదా, వాటి ద్వారా మరి సినిమాలు చూస్తున్నారు అందరూ మంచిగా. మరి మాకు ఏ సినిమాలు లేదు, కంప్యూటర్లు చూస్తున్నాం అని చెప్పి తెచ్చినాం అనమాట. అది విషయం. ఇక మా టీవీ వచ్చేసి ఇది తెచ్చా ఫ్రెండ్స్. ఇది LG UHD AI 43. ఈ సైజు వచ్చేసి ఇది 43A. ఈ మా ఇల్లు కూడా కట్టేటప్పుడు మాకు డబ్బులు లేక పరిస్థితులు చాలా బాధ నుండి చాలా ఇబ్బంది నుండి హాల్ కూడా కొంచెం చిన్నదే కట్టుకున్నాము. పెద్దగా చేద్దామంటే కూడా అప్పుడు డబ్బులు లేవు, ఇప్పుడు కూడా లేవు అనుకోండి. సరే అప్పట్లో అది, ఇప్పట్లో ఇది. అయితే ఈ డబ్బా వచ్చేసి 43 ఉంది, దానికంటే ఎక్కువ పెంచినా కూడా కలవదు, వంటగదిలోకి వస్తుంది. అందుకని చెప్పి ఈ 43 తెచ్చాము. ఇది LG. దీనికంటే నెంబర్ 1 కంపెనీ ఉంది, దీనికంటే మంచి కంపెనీ వచ్చేసి సోనీ ఉంది, తర్వాత ఇంకా మంచి బెటర్ చాలా ఉన్నాయి. దీని తర్వాత గ్లో ఉన్నాయి, సరే నేను పక్కన పెట్టి శాంసంగ్ ఉంది, సోనీ ఉంది, ఇంకా చాలా ఉన్నాయి, నాకు గుర్తు రావట్లా.
చాలా కాకపోతే మనం ఎల్జీ వాడినా మనకి బాగానే ఉంది అని చెప్పి
ఎల్జీ మాకు అది ఎప్పటి నుంచో వాడుతున్నాం కదా మేము. ఇది అంటే అంతా చెప్పంగా అంటే ఇంకో విషయం ఏంటంటే బడ్జెట్లో కూడా కొద్దిగా క్వాలిటీ ఉంది, ఇది మంచిగా అనిపించింది అని చెప్పి ఇది తీసుకొని రావడం జరిగింది. మరి ఇది ఎలా ఉంటుందో ఉన్న విషయం చెప్పండి ఫ్రెండ్స్. మీ టీవీ ఏంటి, మరి ఇది కరెక్టా కాదా? నెక్స్ట్ దీన్ని ఓపెన్ చేయడం కోసం మెకానిక్ వస్తాను, ఓపెన్ చేసినాక కూడా పెట్టినాక ఒక వీడియో పెడతాను. మరి ఇది వచ్చేసి 29,900 రూపాయలు, 29,900 రూపాయలు.
900 రూపాయలు. అది దసరా ఆఫర్ అంట.
దసరా ఆఫర్ అంటే సరే పక్క పెట్టి ఆఫరో గీఫరో బజాజ్ కార్డు మీద తెచ్చాను, 29,900. మరి మీరు చెప్పండి ఫ్రెండ్స్, ఇది బాగుంటుందో బాగుండదో. నెక్స్ట్ ఇది అది చూపి పైన పెట్టుది, దీన్ని గోడ పక్క పెట్టు, కింద పడింది, కింద పడిద్ది కాలు, అది కింద పడ్డదంటే నా పెళ్ళి నీ పెళ్ళి.
కింద పట్టాలి దీన్ని.
అది నెక్స్ట్ చిన్నగా కొంచెం అటు అటు. ఫ్రెండ్స్ నెక్స్ట్ వచ్చేసి ఇది తీసుకున్నాము. మూడు ఒక్కసారే తీసుకున్నారా అని చెప్పి కొంతమంది అనుకోవచ్చు, కానీ ఫ్రెండ్స్ మరి ఇంట్లో ఇక మేము ఊకుకు పోలేము, ఊకుకు తెచ్చుకోలేము. ఇన్నిసార్లు షాపింగ్ చేయడం కూడా పెద్ద కష్టమే. జీవితంలో షాపింగ్ చేయాలంటే అది పెద్ద ఓపిక ఉండాలి, మామూలు విషయం కాదు. ఇక మా పిల్లగాడికి వచ్చేసి ఈ మధ్య మా పిల్లగాడైనా మాకైనా మొఖాల నొప్పులు వస్తున్నాయి. తర్వాత
మన పంపు వాటర్ వల్ల ఫ్లోరైడ్ ఎక్కువ ఉంది.
మా ఊర్లో ఫ్లోరైడ్ ఎక్కువ ఉంది. ప్లస్ ఇంకో విషయం ఏంటంటే ఊరికి చెరువు మినరల్ వాటర్ can పట్టుకుని బజారుకి పోయి ఊరికి రోజు రోజు క్యాన్ తేవాలంటే నాకు తీరట్లేదు, మా నాన్న తీరట్లేదు, పిల్లగాడికి ఇన్ఫెక్షన్లు వస్తున్నాయి, అందరికి మొఖాలు నొప్పి వస్తున్నాయి అని చెప్పి అందరిలో ఉన్నాయి. మేము అందరు దాదాపు చాలామంది డెవలప్ అయ్యారు, మేమే ఇంకా లేదు. సరే పని అని ఇది తెచ్చుకున్నాము. దీంట్లో వచ్చేసి ఆక్వాగార్డ్ ఉంది, ఎల్జీ ఉంది, ఇంకా దాని తాతలు ఉన్నాయి, దీని తాతలు ఉన్నాయి, మంచిగా ఉన్నాయి, లో కూడా ఉన్నాయి. కాకపోతే మాకు కొంతమంది అక్కడ చెప్పిన వారం ప్రకారం ఇది తీసుకున్నాము, కెంటు మినరల్ ఆర్ఓ. ఇది మా ఫ్లోరైడ్ ఎక్కువ తీస్తుంది అని చెప్పి పట్టుకొచ్చారు. దీంట్లో కూడా వేడి నీళ్ళు వచ్చే ఉన్నాయి, సన్నీళ్ళు వచ్చే ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయి. కాకపోతే మా బడ్జెట్లో ఇది తీసుకోవడం జరిగింది. ఇది వచ్చేసి 17,800 రూపాయలు అంతే కదా.
కాదు, దీనికి హాట్ వాటర్ రావు.
హాట్ వాటర్ రావు, 17,800. ఆక్వాగార్డ్లో వాటర్ వస్తాయి కానీ దాంట్లో వాళ్ళు రకాలు ఉంటాయి అన్నమాట. నేను వాళ్ళు చెప్పిన రకం ప్రకారం ఆర్ఓ గీర్వో బీర్వో ఉంటాయి. ప్లస్ అందులో ఏంటంటే మురికి వాటరు, ఉప్పు వాటరు, ఫ్లోరైడ్ వాటరు, వీటన్నిటిని కూడా ఇది కలుస్తుంది, ఇది శుభ్రం చేస్తుంది. ఆక్వాగార్డ్లో ఒకటి లోపం ఉంది, కానీ హాట్ వాటర్ ఉంది. ఇట్టా ఒకటి ఉంటే ఒకటి లేదు, ఒకటి ఉంటే ఒకటి లేదు, ఒకటి ఉంటే ఒకటి లేదు అనమాట. దీంట్లో కూడా హాట్ వాటర్ లేదు, కానీ మిగతా అన్నీ ఉన్నాయి. సరే ఓకే, మాకు అనిపించింది మా బడ్జెట్లో తీసుకున్నాము. ఇది వచ్చేసి 17,900 రూపాయలు. టీవీ వచ్చేసి ఏమో 29,900, వాషింగ్ మిషన్ వచ్చేసి 35,000. మొత్తం పైన బజాజ్ కార్డు పెట్టినా, నా బజాజ్ కార్డులో కొంచెం నాకు బడ్జెట్ ఉంది ఫ్రెండ్స్. అది అప్పుడప్పుడు కట్టి నేను మా బండి తీసుకున్నప్పుడు గుర్తుందో లేదో. అయితే ఇక హ్యాపీ మేమైతే ఈ మూడు తీసుకోవడం జరిగింది. వీళ్ళ మెకానికల్ కోసం వెయిటింగ్. తర్వాత దీనికి సంబంధించి కూడా ఇంతకుముందు లేదు ఫ్రెండ్స్, ఇక్కడ ప్లగ్ బాక్స్ లేదు. ఈ ప్లగ్ బాక్స్ పెట్టాను ఇప్పుడు, ప్లగ్ బాక్స్ పెట్టాను, ఇక్కడ పెడదాం అనుకుంటున్నాము. ఈ మా కిచెన్ గదులు ఇక్కడ పెడదాం అనుకుంటున్నాము. దీనికి సంబంధించి ఇక్కడ వాడిని రెడీ చేశాను. మేము రాత్రి మెకానిక్ అంత వచ్చి ఇక్కడ పెడితే బాగుంటుంది అనుకున్నాము అన్నమాట. మరి చూద్దాం ఫ్రెండ్స్, మొత్తానికైతే మా మెకానికల్ కోసం వెయిటింగ్. మరి వాళ్ళు ఎప్పుడు వస్తారో తెలియదు. మొత్తానికైతే వస్తారు. మెసేజ్ అయితే వచ్చినాయి, మెసేజ్లు అయితే కెంట్ నుంచి వచ్చింది, ఎల్జీ నుంచి వచ్చింది, I'm coming, received message అయ్యి అన్నీ వచ్చాయి అన్నమాట. సరే ఓకే, ఇప్పుడు నువ్వు మాట్లాడుగా.
ఏం చెప్పు నువ్వు అన్నీ.
20 సంవత్సరాల నుంచి బట్టలు, 18 సంవత్సరాలు నా పెళ్ళి, బట్టలు ఉతికి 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 కలిసిపోయింది. ఇప్పటికి కూడా నా బలవంతం మీదే. ఏం చేస్తాం ఫ్రెండ్స్, ఏసీ ఒకటి కొనుక్కోవాలా భవిష్యత్తులో.
ఇంకా
సరే ఇప్పుడు కాకపోయినా మరి ఇప్పుడు కాకపోయినా కాదు కదా, ఇప్పుడు కాకపోయినా ఇంకా 6 సంవత్సరాలకైనా, 3 సంవత్సరాలకైనా, 5 సంవత్సరాలకైనా ట్యాప్ కూడా కొనుక్కోవాలి కదా ఫ్రెండ్స్.
ఏసీతో పాటు కారు కూడా కావాలిగా.
ఇప్పుడు మీకు యూట్యూబ్ లేదు కాబట్టి మీరు యూట్యూబ్లో వీడియోలు పెట్టరు. మాకు యూట్యూబ్ ఉంది కాబట్టి ఇవన్నీ చెప్పుకుంటే మా బాధలైనా, సంతోషమైనా, హ్యాపీనెస్ అయినా, పండగైనా, పబ్బమైనా, గారెలైనా, ఉప్పు అయినా, కొట్టుకోవడమైనా అన్నీ మీకు చెప్పుకుంటూ ఉంటే మా బాధలు తీరినట్టు ఉంటుంది, మాకు రూపాయి వచ్చినట్టు ఉంటుంది. మా వృత్తి ఇదే, వ్యాపారం ఇది, వ్యవసాయం ఇది, అంతా ఇదే కదా. కాబట్టి ఉన్న విషయం చెప్పుకున్నాము. కొంతమంది అబ్బా అన్ని కొనడే అనుకోవచ్చు. కొంతమంది పాపం అప్పుడు తెచ్చుకొనలే అనుకోవచ్చు. కొంతమంది వీడి తల్లి వీడు అన్ని కొంటాడు నా బట్ట అనుకోవచ్చు. రకరకాలు ఎవడేమనుకుంటే మునిగిపోయింది ఫ్రెండ్స్. మన లైఫ్ మన ఇష్టం మన జీవితం. ఎవడు ఒక రూపాయి చూడలేడు. కాకపోతే మన జీవితం మన హ్యాపీ. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ ఓపెన్ చేసేటప్పుడు వీడియో తీసి పెడతాను, వెయిట్ చేయ. ఓకేనా? Thank you, bye చెప్పు.
అందరికీ thank bye.
ఏం కూర చేసినావు?
ఇవాళ గోంగూర చట్నీ.
సరే తిన్నప్పా.